హాయ్ అండి. మీకు ఒకటి చూపిస్తాను. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. మాకు కూడా తెలియదు. ఫస్ట్ టైము తెలుసుకోవడం, చూడడం. టైర్ ఇన్ఫ్లేటర్ ఎయిర్ పంప్ అండి ఇది. మేము 6 ఇయర్స్గా కార్ యూస్ చేస్తున్నాం, కానీ ఇది ఉన్నది అనే సంగతి మాకు అసలు తెలియలేదు. వీడియోలో, యూట్యూబ్లో ఎక్కడ చూడలేదు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇచ్చారనమాట. ఇది ఎలా ఎయిర్ ఫిల్ చేస్తారనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడైనా లాంగ్ జర్నీ ట్రావెలింగ్ చేసేటప్పుడు టైర్లోన ఎయిర్ తక్కువ అయ్యేటప్పుడు మనము ఎక్కడైనా పక్కన ఆపేసి ఎయిర్ ఫిల్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంకా మెకానిక్ షాప్ గట్టా ఏమి వెతుక్కో అవసరం లేదు. ఇది ఉంటే కార్లో పెట్టేసుకుంటే చాలన్నమాట. ఇదొకటి మనకి ఎయిర్ అనేది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే పెట్టేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది. చాలా బాగుందన్నమాట. ఇంకా చాలా మందికి తెలియదేమో అని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నాను. మాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా అని. ఇక్కడైతే ప్లగ్ ఉంది కదా, ఈ ప్లగ్ ఇలా పెట్టేసుకొని ఇన్పుట్ తర్వాత ఇక్కడ కార్ స్టార్ట్ చేశారనమాట మా ఆయన. రెడ్ లైట్ వెలిగించి చూసారు కదా, కార్ స్టార్ట్ చేస్తేనే ఎయిర్ ఫిల్ చేసుకోవడం అయితే అవుతుందండి. అది ఆన్లోనే ఉండాలి, కార్ స్టార్ట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా ఎయిర్ ఎంత తీసుకుంటది, టైర్లో ఎయిర్ ఎంత ఉన్నది అనేది కూడా మనకి ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తది. ఇంకా అన్ని టైర్లకు కూడా పెట్టి చూసాము. ఒక్కొక్క టైర్కి అయితే డిఫరెంట్ గా ఉంది. ఎయిర్ అనేది ఎంత ఉన్నది అనేది చూపిస్తదండి. ఇక్కడ ఫస్ట్ టైర్కి అయితే చూపిస్తున్నాము. ఎయిర్ ఎంత ఉన్నది అనేది చూపిస్తుంది అనమాట. డిస్ప్లేలో 33.0 ఉంది. 35 వరకు అయితే పెట్టారనమాట మా ఆయన అయితే. దీని గురించి నాకు ఎక్కువగా తెలియదండి. అంటే ఇది ఉంటుంది అనే సంగతి చాలా మందికి తెలియదు కదా, అందుకని అయితే వీడియో చేస్తున్నాను. దీని గురించి చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా బైక్కి, సైకిల్కి చక్కగా పెట్టేసుకోవచ్చు. అంటే కారు పక్కన ఉండేటప్పుడే అవుతుంది అనమాట, మామూలుగా అయితే అవ్వదు బైక్కి, సైకిల్కి. ఎందుకంటే మరి కార్లో ప్లగ్ అనేది పెట్టేసి స్టార్ట్ చేయాలి కదా అది. ఇంకా అన్ని టైర్లకి అయితే పెట్టేసామండి. ఇది వైజాగ్లో ఉన్నప్పుడు తెలుసుంటే బాగుండండి. ఎందుకంటే మా ఊరు శ్రీకాకుళం, వైజాగ్కి శ్రీకాకుళంకి ఎన్నిసార్లు తిరిగే వాళ్ళం అంటే 3 అవర్స్ జర్నీ. ఊరు వెళ్తే ఇంకా మెకానిక్ షాప్ దగ్గర ఎక్కడైనా ఆపేసి ఎయిర్ ఫిల్ చేసుకొని స్టార్ట్ అయ్యే వాళ్ళం. అదే ఇది ఉంటే చక్కగా ఇంటి దగ్గర ఎయిర్ ఫిల్ చేసేసి స్టార్ట్ అయిపోయే వాళ్ళం. ఏదైనా ఎయిర్ తక్కువగా అనిపించినా సరే ఎక్కడైనా పక్కన ఆపేసి ఎయిర్ ఫిల్ చేసుకోవచ్చు.
ఇంక
ఇక్కడ చూడండి, బైక్కి మా పాప సైకిల్ కూడా ఎయిర్ ఫిల్ చేస్తారు మా ఆయన అయితే. ఇదైతే బాగా యూజ్ అవుతుందండి ఎయిర్ పంప్ అనేది. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో అయితే అందుకనే పెడుతున్నాను. ఇంకా చాలా వీడియోస్ అయితే యూట్యూబ్లో ఉన్నాయి, దీని గురించి తెలుసుకోవాలనుకుంటే వెళ్ళి చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.